తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ కొనసాగుతుంది. తెలంగాణలో ఒక టీచర్, ఒక స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానానికి ఎన్నికలు జరుగుతున్నాయి. Hyderabad, Rangareddy, Mahabub Nagar teacher MLC, Hyderabad స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలకు ఓటింగ్ జరుగుతోంది. పోలింగ్ నిర్వహణకు అధికారులు భారీ ఏర్పాట్లు చేశారు. మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాద్ ఉపాధ్యాయ నియోజకవర్గ ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి హైదరాబాద్ జిల్లాలో 25 బూత్లతో పాటు మొత్తం 139 పోలింగ్ స్టేషన్లను ఏర్పాటు చేయగా, రంగారెడ్డి జిల్లాలో 31 పోలింగ్ స్టేషన్లు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో 14 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికలకు భారీ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు Cyberabad police commissioner Stephen Ravindra తెలిపారు. పోలింగ్ కేంద్రాల వద్ద నిషేధాజ్ఞలు విధించామని, ప్రతి కేంద్రం నుంచి 200 మీటర్ల దూరం వరకు ర్యాలీలు, ఊరేగింపులు, సభలు, సమావేశాలు నిర్వహించడం నిషేధమన్నారు. 144 సెక్షన్ అమలులో ఉన్నందున నలుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది గుమిగూడకూడదని హెచ్చరించారు. ఇక ఆంధ్రప్రదేశ్లో 3 గ్రాడ్యుయేట్, 2 టీచర్ ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. తూర్పు రాయలసీమ నియోజకవర్గానికి సంబంధించి ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు జిల్లాలో పట్టభద్రుల నియోజకవర్గం, టీచర్ల నియోజకవర్గానికి ఎన్నికలు జరుగుతున్నాయి. పశ్చిమ రాయలసీమ నియోజకవర్గానికి సంబంధించి కడప, కర్నూలు, అనంతపురం జిల్లాలో పట్టభద్రుల నియోజకవర్గం, టీచర్ల నియోజకవర్గానికి పోలింగ్ కొనసాగుతోంది. ఇక ఉత్తరాంధ్ర నియోజకవర్గానికి సంబంధించి విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో కేవలం పట్టభద్రుల నియోజకవర్గానికి మాత్రమే ఎన్నికలు జరుగుతున్నాయి. ఉదయం 8 గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం 4 గంటల వరకు జరగనుంది. బ్యాలెట్ విధానంలో ఓటింగ్ జరగనుంది. అధికార పార్టీ మొత్తం 5 ఎమ్మెల్సీ స్థానాలను దక్కించుకోవాలని అధికార పార్టీ ఉవ్విర్లూరుతుండగా, అటు విపక్షాలు ఆ స్థానాలను దక్కించుకునేందుకు జోరుగా ప్రచారం చేశాయి. దీనిపై మరింత సమాచారం మా political bureau chief Ram Vijayawada ప్రతినిధి మరింత సమాచారం అందిస్తారు. చెప్పండి రామ్, అప్డేట్స్ అందించండి ఎమ్మెల్సీ ఎన్నికలపై.
ఉపాధ్యాయ నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. ఈ పోలింగ్ ప్రక్రియ సాయంత్రం వరకు కూడా కొనసాగుతా ఉంది. ఇప్పటికే గత అనేక రోజులుగా నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి కూడా అభ్యర్థులందరూ కూడా తమ తమ ప్రచారాన్ని నిర్వహించి హోరాహోరీగా పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రభుత్వం ఉపాధ్యాయులకు చేస్తున్న వసతులు ఏంటి, ఏ విధమైన సౌకర్యం కల్పిస్తుంది, ఏ విధంగా వసతులు ఇస్తుందనే దానిపైన అధికార పార్టీ ముందుకు పోతూ దాన్ని ప్రతిపక్షాలైన కాంగ్రెస్ అంటే రాజకీయాలకు అతీతంగా జరుగుతున్నప్పటికీ ఎన్నికలు రాజకీయ రంగు పులుముకుందని చెప్పి అనుకోవాలి. అధికార టీఆర్టీయూ టీఎస్ నుంచి చిన్నప్పరెడ్డి, తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి హర్షవర్ధన్ రెడ్డి, అదేవిధంగా బీజేపీ నుంచి ఏబిఎన్ రెడ్డి, ఈ ముగ్గురు దిగడం జరిగింది. దాంతో పాటు సిట్టింగ్ ఎమ్మెల్సీ కాటిపల్లి జనార్దన్ రెడ్డి కూడా ఈ రోజు ఎన్నికల పోటీలో దాదాపు మొత్తం 21 మంది అభ్యర్థులు ఈ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో ఉండటం జరిగింది. మొత్తం 137 పోలింగ్ కేంద్రాల్లో ఈ రోజు ఈ పోలింగ్ కేంద్రాల్లో ఏర్పాటు పూర్తి చేయడం జరిగింది. అయితే హైదరాబాద్ బేస్డ్ గా జరుగుతున్న హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్నగర్ కాబట్టి హైదరాబాద్ లోని జిహెచ్ఎంసీ కార్యాలయం నుంచి ఈ ఎన్నికల ప్రక్రియను కూడా మొత్తం అధికారులు పర్యవేక్షిస్తున్నారు. దాని ఈ సాయంత్రం 4 గంటల వరకు ఈ రోజు ఈ ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ఉంటుంది. ప్రధానంగా ప్రస్తుతం ఉన్న పిఆర్టీయు కానీ, టీఆర్టీయు కానీ, తర్వాత కాంగ్రెస్ పార్టీ సంబంధించిన టీచర్స్ యూనియన్ కానీ, బీజేపీ సంబంధించిన టీచర్స్ యూనియన్ కానీ పెద్ద ఎత్తున టీచర్లను ప్రలోభాలకు కూడా గురి చేసినట్టు ఆరోపణలు వచ్చాయి. అధికార పార్టీ గూగుల్ పే, ఫోన్ పే ద్వారా ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడుతుందని చెప్పి సంబంధిత పోలింగ్ ఏజెంట్ల దగ్గర అధికార పార్టీ నేతల పైన, అధికార పార్టీ టీచర్స్ యూనియన్ పైన కూడా కంప్లైంట్ ఇస్తున్నారు. అయితే ఎక్కడ కూడా ఈ అధికారికంగా లేని కంప్లైంట్ కూడా ఎన్నికల కమిషన్ పరిగణలోకి తీసుకోవటం లేదు. ఏదేమైనా ఈ రోజు మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని, మొదటి ప్రాధాన్యత, రెండో ప్రాధాన్యత కింద ఈ ఓటు ప్రక్రియ ఉంటుంది. ఈ మొత్తం గతంలో కాటిపల్లి జనార్దన్ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచి ప్రస్తుతం అభ్యర్థిగా ఉన్నాడు. అతను గడువు మూడంతోనే ఈ రోజు పిఆర్టీయు నుంచి గుర్రం చెన్నకేశవరెడ్డి, తర్వాత TPRTU sitting MLC Katipalli Janardhan Reddy, అదేవిధంగా అధికార బీఆర్ఎస్ ఏ అభ్యర్థికి కూడా అధికార బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఏ అభ్యర్థి కూడా మద్దతు ప్రకటించలేదు. కాంగ్రెస్ పార్టీ మాత్రం హర్షవర్ధన్ రెడ్డి రంగంలో దింపింది. బీజేపీ మాత్రం ఢిల్లీ స్టార్ పబ్లిక్ స్కూల్ అధినేత ఏవిఎన్ రెడ్డికి మద్దతు తెలిపింది. ఈ విధంగా 3-4 పార్టీల, అదేవిధంగా యూటీఎఫ్ నుంచి మాణిక్ రెడ్డి, ఇట్లా ఈ నలుగురు ఐదుగురు వ్యక్తుల మధ్య ప్రధాన పోటీ ఈ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉంటుంది. కాబట్టి టీచర్స్ అధికార పార్టీకి సంబంధించిన టీచర్స్ ఎమ్మెల్సీ కూడా ఈ ఎన్నికల్ని కొంచెం ప్రెస్టేజ్ గా తీసుకొని ఇంకా రేపు వచ్చే అసెంబ్లీ సర్వసాధారణ ఎన్నికల్లో కూడా ప్రభావం పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా జరుగుతుంది.
Okay Ram, thank you for the updates.
ఆంధ్రప్రదేశ్లో 3 గ్రాడ్యుయేట్, 2 టీచర్ ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. తూర్పు రాయలసీమ నియోజకవర్గానికి సంబంధించి ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో పట్టభద్రుల నియోజకవర్గం, టీచర్ల నియోజకవర్గానికి ఎన్నికలు జరుగుతున్నాయి. పశ్చిమ రాయలసీమ నియోజకవర్గానికి సంబంధించి కడప, కర్నూలు, అనంతపురం జిల్లాలో పట్టభద్రుల నియోజకవర్గం, టీచర్ల నియోజకవర్గానికి పోలింగ్ కొనసాగుతోంది. ఇక ఉత్తరాంధ్ర నియోజకవర్గానికి సంబంధించి విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో కేవలం పట్టభద్రుల నియోజకవర్గానికి మాత్రమే ఎన్నికలు జరుగుతున్నాయి. ఉదయం 8 గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం 4 గంటల వరకు జరగనుంది. బ్యాలెట్ విధానంలో ఓటింగ్ జరగనుంది. అధికార పార్టీ మొత్తం 5 ఎమ్మెల్సీ స్థానాలను దక్కించుకోవాలని అధికార పార్టీ ఉవ్విర్లూరుతుండగా అటు విపక్షాలు ఆ స్థానాలను దక్కించుకునేందుకు జోరుగా ప్రచారం చేశాయి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా విజయవాడ ప్రతినిధి కృష్ణ ఫోన్ లైన్ లో అందిస్తారు. చెప్పండి కృష్ణ, పోలింగ్ సరళి ఏ విధంగా కొనసాగుతుంది, పూర్తి డీటెయిల్స్ అందించండి.
ఈ రోజు ఉదయం 4 కాడ నుంచి ఏదైతే ఉదయం 8 కాడ నుంచి సాయంత్రం 4 వరకు కూడా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి 8 ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఎన్నికలు అయితే ఇప్పటికే ప్రారంభమయ్యాయి. ఇప్పటికే ఏదైతే 2 టీచర్స్, 3 గ్రాడ్యుయేట్స్ కు సంబంధించి 3 స్థానిక సంస్థల ఎన్నికలు అయితే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రారంభమయ్యాయి. ఇటు చూసుకుంటే ప్రకాశము, నెల్లూరు, చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపురం ఈ 6 జిల్లాల్లో కూర్చుంటే గ్రాడ్యుయేట్స్ అండ్ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. ఉత్తరాంధ్ర చూసుకుంటే విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం ఈ 3 జిల్లాల్లో కూడా ఇప్పటికే గ్రాడ్యుయేట్స్ సంబంధించి ఎన్నికలు అయితే ప్రశాంతంగా అయితే కొనసాగుతుంది. ఇటు ఉమ్మడి ఏదైతే ఇప్పుడు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఉందో ఇక్కడ తీసుకుంటే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా దాదాపు 242 మంది అభ్యర్థులు అయితే ఇప్పటికే పాల్గొన్నారు. పోలింగ్ బూతుల్లో కూడా అన్ని చోట్ల కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇది చూసుకున్నట్లయితే దాదాపు ఆంధ్రప్రదేశ్ లో పాల్గొన్నటువంటి ఓటర్లు అయితే కూడా దాదాపు 10,80,000 పైచిలకు ఓటర్లు అయితే పాల్గొన్నారు. దీంతో పాటు ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ లో పాల్గొన్నట్టుగా గ్రాడ్యుయేట్స్ అయితే 10 లక్షల పైచిలకు మాత్రం విద్యార్థులు అయితే ఈ రోజు అయితే గ్రాడ్యుయేట్స్ అయితే ఓటు హక్కు వినియోగించుకున్నారు.
దీంతో పాటు ఇటు టీచర్స్ సంబంధించిన 56,000 మంది టీచర్స్ అయితే కూడా అందరూ కూడా ఈ రోజు మరొక ఎమ్మెల్సీ టీచర్స్ ఎమ్మెల్సీలో ఇప్పటికే పాల్గొన్నట్లయితే మనకు సమాచారం వస్తుంది. అన్ని చోట్ల కూడా చాలా ప్రశాంతంగా పోలింగ్ అయితే జరుగుతుంది. ఉదయం 8 నుంచి సాయంత్రం 6 వరకు కూడా ఈ ఎన్నికలు అయితే జరుగుతాయి. ఇది చూసుకుంటే ఎన్నికల కమిషన్ అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేశాయి. దీంతో పాటు పటిష్టమైన పోలీస్ బందోబస్తు అయితే మాత్రం ఇప్పటికే నిర్వహిస్తున్నారు. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే అధికార పార్టీ ఇది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సందర్భంలో ఇది ఒక మామూలు సాధారణమైనటువంటి ఎన్నికల కోణంలో చూసుకున్నట్లు చాలా అంటే గెలిపే లక్ష్యంగా అయితే కొనసాగుతున్నట్లయితే మనకి ప్రతిపక్షంగానీ ఇటు అధికార పక్షంగానీ అయితే మనకు స్పష్టంగా తెలుస్తుంది.
Okay Krishna, thank you for the updates.